Hello everybody, Doctor Murali krishna Nallamothu, Chief Cardiologist, Manipal Hospital, Vijayawada. ఇప్పుడు నేను మాట్లాడబోయేది హార్ట్ ఫెయిల్యూర్, అంటే heart తన సామర్థ్యాన్ని కోల్పోవటం. ఈ హార్ట్ ఫెయిల్యూర్ అనేది ఎందుకు వస్తుంది అనేది మీకు చాలామంది ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. ఒకటి heart attack వచ్చినప్పుడు వీక్ అవటం, తర్వాత కంజెనిటల్ heart డిసీజ్, పుట్టుకతో కొన్ని లోపాల వల్ల హార్ట్ ఫెయిల్ అవటం, తర్వాత కొన్ని డిసీజెస్ వైరల్ మయోకార్డైటిస్, అట్లాగే హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతీస్, వీటి వల్ల heart అనేది ఫెయిల్ అవ్వచ్చు. సో ఫెయిల్ అయినప్పుడు ఏం చేయాలి? ఫెయిల్ అయినప్పుడు ఇనీషియల్గా మెడికేషన్ అనేది స్టార్ట్ చేస్తాం. హార్ట్ ఫెయిల్యూర్ హార్ట్ ఫెయిల్యూర్కి రీజన్స్ అనేవి తెలిసాక, ఇప్పుడు సపోజ్ హార్ట్ ఫెయిల్యూర్ అనేది heart attack తర్వాత హార్ట్ ఫెయిల్ అయింది, పంపింగ్ తగ్గింది, అలాంటప్పుడు సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం ద్వారా, అంటే యాంజియోప్లాస్టీ కానీ సర్జరీ కానీ చేయటం వల్ల వాళ్ళకి పంపింగ్ కొంతవరకు సామర్థ్యం ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే valve diseases or congenital heart diseases, పుట్టుకతో లోపాలు కానీ లేకపోతే రుమాటిక్ వాల్వ్ డిసీజ్ వల్ల కవాటాలు దెబ్బతింటాం, వీటి వల్ల వచ్చే హార్ట్ ఫెయిల్యూర్కి ట్రీట్మెంట్ అనేది రీప్లేస్మెంట్. ఒక్కోసారి రిఫ్రాక్టరీ హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్తారు వీళ్ళు, కవాటం బాగా మూసుకుపోయి ఇంకా ఏ మందులు పనిచేయవు. సో ఈ హార్ట్ ఫెయిల్యూర్కి వాళ్ళు ఏంటంటే వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీస్, తర్వాత బెలూన్ ట్రీట్మెంట్స్, ఈ చేయటం వల్ల ఏంటంటే ఆ కవాటం అనేది తెరుచుకుని నార్మల్ స్థాయికి రావటం వల్ల heart ఎన్లార్జ్మెంట్ తగ్గి కొంత ఇంప్రూవ్మెంట్ కనపడేదానికి అవకాశం ఉంది. సో ఇప్పుడు left heart failure, right heart failure. Left heart failure అయినప్పుడు ట్రీట్మెంట్ అంటే మెడికల్ మేనేజ్మెంట్ ద్వారా చేస్తాం. ఇంప్రూవ్మెంట్ పంపింగ్ అనేది ముప్పై శాతం కన్నా తక్కువ పడిపోయి పేషెంట్కి ఎన్ని మందులు వాడినా కూడా వాళ్ళకి ఏంటంటే ఇంప్రూవ్మెంట్ కనపడదు, రెస్ట్లోనే ఆయాసపడుతూ ఉంటారు. దీన్ని క్లాస్ ఫోర్ డిస్నీ అంటాం. రెస్ట్లో కూడా ఆయాసపడతా కాళ్ళవాపులు, తర్వాత ఆక్సిజన్ రిక్వైర్మెంట్ బాగా పెరిగిపోవటం. సో ఇలాంటి పేషెంట్స్కి కొన్ని డివైజెస్ ద్వారా, ఒకటి పంపింగ్ థర్టీ పర్సెంట్ కన్నా తక్కువ ఉండి తర్వాత heart వీక్గా ఉన్న వాళ్ళకి కొన్ని రిథమ్ ప్రాబ్లమ్స్ అంటే ఇర్రెగ్యులర్ హార్ట్ బీటింగ్, ఉన్నట్టుండి సడన్గా heart ఆగిపోవటం ఇలాంటివి జరగవచ్చు. వీళ్ళకి ఐసీడీ, ఇంప్లాంటబుల్ కార్డియో డివైజ్ అనేది షాక్ మెషిన్ అంటాం. దీన్ని పేషెంట్కి ఇర్రెగ్యులర్ రిథమ్ వచ్చినప్పుడు డిటెక్ట్ చేసి షాక్ అనేది డెలివరీ చేస్తుంది. సో ఐసీడీ ఇంప్లాంటేషన్ అనేది పంపింగ్ బాగా తక్కువ ఉన్న వాళ్ళలో ముప్పై శాతం కన్నా తగ్గి వాళ్ళకి ఈ rhythm problems, irregular heart beating వస్తూ ఉంటే వాళ్ళకి ఈ ఐసీడీ ఇంప్లాంటేషన్ చేయటం ద్వారా కొంతవరకు వాళ్ళని సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. అట్లాగే డిస్సింక్రోనీ, లెఫ్ట్ హార్ట్కి రైట్ హార్ట్కి మధ్య బీటింగ్లో కొంచెం వ్యత్యాసం ఉన్నప్పుడు సో వాళ్ళకి సిఆర్టీడీ, క్రానిక్ రీసింక్రనైజేషన్ థెరపీ, ఈ సిఆర్టీడీ ద్వారా అది రెగ్యులేట్ చేయడానికి పేస్ మేకర్ అనే దాని ద్వారా రెండు కాంట్రాక్షన్ అనేది సమన్వయంగా ఉండేటట్టు చేయటం వల్ల వాళ్ళకి కొంత పంపింగ్ ఇంప్రూవ్ అయ్యి పేషెంట్ సిమ్టమ్స్, లక్షణాలు కూడా ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశం ఉంది.
సో ఇవి కాకుండా బాగా ఇంకా లాస్ట్ స్టేజ్ అంటే ఏమి ట్రై చేసినా, మెడిసిన్స్ ట్రై చేసినా, ఇవన్నీ ట్రై చేసినా కూడా ఆప్షన్స్ ఏమీ లేనప్పుడు ఏంటంటే కార్డియక్ ట్రాన్స్ప్లాంటేషన్. కార్డియక్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది మన అనుభవంలో చాలా తక్కువ మంది చేయించుకుంటారు, సాధ్యపడింది ఇది. కార్డియక్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది పెద్ద ప్రాసెస్, మనకి heart దొరకటం, డోనర్ దొరకటం చాలా కష్టమైన పని. దానికి ముందు బ్రిడ్జ్ టు heart ట్రాన్స్ప్లాంటేషన్ అంటే heart ట్రాన్స్ప్లాంటేషన్ గురించి వెయిట్ చేస్తున్నప్పుడు కొన్ని డివైజెస్ ద్వారా ఈ హార్ట్ని అట్లీస్ట్ పంపింగ్ సామర్థ్యాన్ని పెంచేదానికి అసిస్ట్ డివైజెస్ అనేవి ఉన్నాయి. Left ventricular assist devices, right ventricular assist devices. ఈ డివైజెస్ ద్వారా సర్జికల్గా ఇంప్లాంట్ చేసి ఎల్విఐడి అంటాం, లెఫ్ట్ వెంట్రికులర్ అసిస్ట్ డివైస్ ద్వారా contraction, left ventricular muscle contraction పెరగడం ద్వారా కొంత పంపింగ్ ఇంప్రూవ్ అవుతుంది. సో సిమిలర్లీ ఇంపెల్లా ఇలాంటి కొన్ని డివైజెస్ అనేది ప్లేస్ చేయడం ద్వారా లెఫ్ట్ వెంట్రికులర్ పంపింగ్ అనేది ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇది బ్రిడ్జ్ టు ట్రాన్స్ప్లాంటేషన్. ట్రాన్స్ప్లాంటేషన్కి వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఈ డివైస్ థెరపీ అనేది నార్మల్గా రికమెండ్ చేస్తాం.